సిట్టు పద్ధతిని చూస్తుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసారు సిట్టు పద్ధతిని చూస్తుంటే కొండను తవ్వి ఎలకను బయటికి తీసినట్టుగా ఉంది సిట్టు ఎంతసేపు డిస్టిలరీస్ దగ్గర కమిషన్లు తీసుకున్నారు కమిషన్లు ఇవ్వకపోతే బెదిరించారు లేదా వాళ్ళ బెనామీలను పెట్టుకున్నారు షెల్ కంపెనీస్ని ఏర్పాటు చేసుకున్నారు టెండ్ ఉన్నాయి కిక్ ప్రైస్ తీసుకున్నారు ఇలాంటి ఎన్నో విషయాలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నెలకు అరవై కోట్ల రూపాయలు ఆయన అందిందని చెప్తున్నారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్తున్నారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన మద్యం స్కాము కేవలం అంతకే పరిమితం కాదు ఆంధ్ర రాష్ట్రంలో మద్యం స్కామ్ జరిగింది అది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి డిస్టిలరీస్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి ఆఖరి కన్జ్యూమర్ సేల్స్ వరకు కూడా ఈ అవినీతి జరిగింది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే అసలు ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ డిజిటల్ యుగంలో కూడా ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో అమ్మకాలు జరిపింది కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అనుకుంటా ఇంత బ్లాక్ మనీ ఉండకూడదు వైట్ మనీలోనే అన్ని ట్రాన్సాక్షన్స్ జరగాలి అని ఇంత ఎక్కువగా ప్రాపకేట్ చేస్తున్న ఈ యుగంలో కూడా డిజిటల్ పేమెంట్స్ లేదు డెబిట్ కార్డులు క్రెడిట్ కార్డులు పేటిఎంలు లాంటివి వీలు లేదు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లోనే మద్యం అమ్ముతాము అని ఒక ప్రభుత్వమే దీన్ని ఎన్కరేజ్ చేసింది అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా జరిగింది కాబట్టి ఇది ఒక ఆర్థిక నేరం ఇది అంతకంటే పెద్ద నేరం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకున్నారు అని మీరు చెప్తున్నారు కానీ అంతకంటే పెద్ద నేరం ఏమిటంటే ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో మద్యం అమ్మకాలు జరిగాయి అంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కోసమే ఇదంతా జరిగింది అంటే డ్యూటీని ఎగ్గొట్టడానికి నాన్ డ్యూటీ పెయిడ్ పేడ్ లిక్కర్ని ప్రోత్సహిస్తేనే వాళ్ళ ముడుపులు వస్తాయి కాబట్టి క్యాష్ పద్ధతుల్లో ట్రాన్సాక్షన్స్ జరగాలి అన్న మాట చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద జరగాలి ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఐదు సంవత్సరాలలో వైసీపీ ఐదు సంవత్సరాలలో దాదాపు లక్ష కోట్లు మద్యం ఇలా నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ విధానంలో అమ్మడం జరిగింది కేవలం ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్స్ రూపంలో చేశారు మిగతా అది అంతా అన్ అకౌంటెడ్ ఫార్ అన్ అకౌంటెడ్ ఫార్ అంటే బ్లాక్లో క్యాష్లో జరిగింది దాని గురించి చేసాల్సిన అవసరం ఎంతైనా ఎందుకంటే కేవలం చంద్రబాబు గారి ప్రకారం అయితే కేవలం పాయింట్ సిక్స్ టూ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కంటే కూడా తక్కువ ఇలా డిజిటల్ పేమెంట్స్లో రూపంలో ప్రభుత్వానికి తెలిసి జరిగింది మిగతా అది అంతా అన్నఫిషియల్గా జరిగింది అంటే అది అంతకంటే పెద్ద నేను అంతేకాదు ఐదు సంవత్సరాలలో వైసీపీ అధికారంలో ఉంది ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్కి ఏవి కూడా అసలు వాటికి అనుమతులు లేకుండా కొత్తవి చీప్వి లో క్వాలిటీ ఉన్నవి లేదా హార్మ్ఫుల్గా ఉన్నవి ఈ బ్రాండ్లని ఎందుకు ప్రోత్సహించారు ఇది చాలా అన్నెత్తికల్గా జరిగింది కాబట్టి ఎంతోమంది దాదాపు లక్షల్లో ఉంటారో లేకపోతే కోట్లల్లో ఉంటారో ఇంతమంది హెల్త్కు సంబంధించిన విషయం ఆ ఐదు సంవత్సరాలలోనే దాదాపు ముప్పై లక్షల మందికి కిడ్నీ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నారు ముప్పై వేల మంది ఈ హార్మ్ఫుల్ లిక్కర్ వల్ల చనిపోయారన్నారు అంతేకాదు నైన్ హండ్రెడ్ పర్సెంట్ న్యూరో న్యూరోలాజికల్ వీక్నెసెస్ కేసుల్లో ని చూసామన్నారు ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా ఈ ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని అనుమతించకపోగా చీప్ లిక్కర్ని లో గ్రేడ్ లిక్కర్ని లిక్కర్ లిక్కర్ని మాత్రమే సరఫరా చేయడంతో లక్షల్లో కోట్లలో ఇది ఎఫెక్ట్ అయింది అంత జనాభాకి ఇది ఎఫెక్ట్ అయింది కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద కూడా జరగాలి వీటికన్నిటికీ ఎవరు బాధ్యులు సమాధానాలు ప్రజల ముందు పెట్టాలి అందుకే చెప్తున్నాము సిట్ అయినా చంద్రబాబు గారైనా వీటికి కూడా సమాధానాలు వెతకాల్సిన అవసరం మీరు డిస్టరీస్ దగ్గర మొదలు పెట్టారు బాగానే ఉంది కానీ ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత అమ్మారు వాటి సంగతి ఏమిటి అసలు క్యాష్ పద్ధతుల్లో ఇలా అమ్మడ అమ్మకాలు జరిగాయి అంటేనే దాంట్లో అవినీతి ఉంది ఆ అవినీతిని కూడా తేల్చాల్సిన అవసరం ఉంది అంతేకాదు ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని కాకుండా లో గ్రేడ్ లిక్కర్ బ్రాండ్స్ ని హార్మ్ఫుల్ లిక్కర్ బ్రాండ్స్ ని ఎందుకు ప్రోత్సహించారు దాని మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ జరుగుతుంది ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ మీరు వెళ్ళి లిక్కర్ విషయంలో ఎందుకు మీ నిర్ణయాలు ఇలా ఉన్నాయో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో ఎందుకు లిక్కర్ అమ్మకాలని అలా చేశారు డిజిటల్ పేమెంట్స్ లేకుండా ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ కోసం కాకపోతే మీరు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో ఎందుకు అనుమతించారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి అంతేకాదు ఇలా ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ని కాకుండా లో గ్రేడ్ లిక్కర్ బ్రాండ్స్కి ఎందుకు అలౌ చేశారో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా చాలా పై మాట్లాడతారు తనకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ ఏది కన్వీనియంట్గా ఉంటే అది మాత్రమే చెప్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీ నుంచి ప్రజలు సూటిగా సమాధానాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ మీరు ఎప్పుడూ దాని గురించి మాట్లాడు ఏ విషయంలోనైనా ఋషికొండను ఎందుకు కొరిగారు వందల సంవత్సరాల నుంచి బంగారం లాంటి కొండను ఎందుకు కొరిగారు అంటే ఇప్పటి వరకు దాని మీద సమాధానం లేదు రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో ప్రాజెక్టులు మీరు ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు ఎందుకు పూర్తి చేయలేదు అంటే దాని గురించి ఎప్పుడు సమాధానం చెప్పరు ఏ విషయమైనా సూటిగా సమాధానం చెప్పదు అసలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అంత రక్త మడుగులు అంత నరికి అక్కడ ఓ మనిషి పడుంటే సాక్షి దాన్ని హార్ట్ గా ఎందుకు చెప్పిందో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పరు అలా సమాధానం చెప్పాల్సిన పాయింట్ని అవాయిడ్ చేసి చుట్టూతా మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారికి కలవాలి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం ఇప్పుడు సమాధానాలు కోరుకుంటున్న జనలు జనాలు రెండో విషయాల మీద మీరు సమాధానం చెప్పాల్సిన పాయింట్లు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో ఎందుకు అమ్మారు డిజిటల్ పద్ధతుల్లో ఎందుకు డిజిటల్ పేమెంట్స్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు సమాధానం చెప్పండి ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని కాదని లో గ్రేడ్ లిక్కర్ బ్రాండ్స్ కి ఎందుకు మీరు అనుమతి ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి

మళ్ళీ చెప్తున్నాము కాంగ్రెస్ పార్టీ ఎవరికి గా ఉండాల్సిన అవసరం లేదు లేదు ముమ్మాటికి లేదు ఇంకేమైనా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా మోడీకి దత్తపుత్రుడిగా ఉన్నారు ఏ బీజేపీకి అయితే జగ రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో అది ఒక మతతత్వ పార్టీ అని అదే బీజేపీ పార్టీకి అదే మోటీకి మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడిగా ఉన్నారు ఐదు సంవత్సరాలు దత్తపుత్రుడిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు కూడా గంగవరం పోర్టుని ఎందుకు అదానికి కట్టబెట్టారో రాజశేఖర రెడ్డి గారు ముప్పై సంవత్సరాలలో అదాని పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతులోకి రావాలి అని డిజైన్ చేస్తే కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకే ఎందుకు అదానికి కట్టబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంతవరకు సమాధానం లేదు ఇప్పటి వరకు కూడా బీజేపీకి ప్రతి బిల్లులో మద్దతు ఇస్తూనే వచ్చారు అధికారంలో ఉండంగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా పోలవరం లో ఇప్పటికీ కూడా మనకు ఎత్తు తగ్గిస్తున్నామని పార్లమెంట్ లో చెప్తే ఇప్పటికీ కూడా దమ్ము లేదు ఈ వైసీపీ ఎంపీలకైనా మాట్లాడాలి మరి ఏమనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి దత్తపుత్రుడే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి బీటీమే బీజేపీ అంటే ఎక్కడో ఏదో లేదు మన ఆంధ్ర రాష్ట్రంలో బాబు జగన్ పవన్ వీళ్ళే బీజేపీ